హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను రోజు ఇంట్లో ఏ విధంగా అయితే కుకింగ్ చేసుకుంటానో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియో కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా టమాటో పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక గిన్నెలోకి తగినంత వాటర్ తీసుకుని ఒక గ్లాస్ కందిపప్పుని తీసుకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు మునిగే వరకు వాటర్ వేసుకుని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకే పసుపు, రుచికి తగ్గట్టుగా కారం, సాల్ట్ వేసుకుని తగినంత చింతపండు రసాన్ని వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకుని వేరొక గిన్నెలోకి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకుని అందులోకి కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. క్యారెట్ ముక్కల్ని ఆవిరి మీదే ఉడికించుకోవాలి, డైరెక్ట్గా వాటర్ పోసి ఉడికించిన అవసరం లేదు. ఇప్పుడు కుక్కర్లో అడుగున తగినంత వాటర్ వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటో పప్పు గిన్నె ఇంకా క్యారెట్ ముక్కలు పెట్టుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. పప్పు చాలా మెత్తగా ఉడికిపోయింది. మీరు కావాలనుకుంటే పప్పు గుత్తితోటైనా మెదుపుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి వేసుకుని పోపు అంతా దోరగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని వేసుకుని ఇలా ఫ్రై చేసుకున్న పోపుని పప్పులో వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుంటే ఎమ్మీ ఎమ్మీ టమాటా పప్పు రెడీ అయింది. ఇప్పుడు క్యారెట్ కొబ్బరి కూర కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలంటే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం తినగలిగే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఒక పావు కప్పు వరకు కొబ్బరి తురుముని వేసుకోవాలి. మనం క్యారెట్లోనే సాల్ట్ వేసి ఉడికించాం కాబట్టి ఇంకా మళ్ళీ సాల్ట్ వేయనవసరం లేదు. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా, దంచిన వెల్లుల్లి, చివరగా కొత్తిమీర తరుగును వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉండే క్యారెట్ కొబ్బరి కూర ఫ్రై రెడీ అయింది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు క్యాప్సికమ్ ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలంటే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత హోల్ స్పైసెస్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుతూ బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ పీసెస్ని వేసుకోవాలి.
ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టనవసరం లేదు, చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా కారం, సాల్టు, ఇంకా గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర తరుగు, కరివేపాకు వేసుకుని కలుపుకుంటే క్యారెట్ ఫ్రై రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం, చపాతీ, పూరీలోకి చాలా బాగుంటుంది. చివరగా బెండకాయ ధనియాల కారం కూరని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కొద్దిగా మీడియం సైజ్ ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెండకాయల్ని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక రెండు రబ్బల కరివేపాకు, ధనియాల కారం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ధనియాల కారాన్ని కూర కారం అని కూడా అంటారు. మీలో ఎవరికైనా ఈ కూరకారం రెసిపీ కావాలంటే చెప్పండి, నేను తయారు చేసి చూపిస్తాను. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ధనియాల కారం కూర రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.